స్వస్థత స్తోత్రము యేసయ్యా, నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే. ఒక మాట పలికిన చాలు, నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే. ఒక మాట పలికిన చాలు అయ్యా, ఒక మాట పలికిన చాలు అయ్యా, ఒక మాట పలికిన చాలు. విన్న పాలు విను దైవమా, మా కన్నీరు తుడుచు దైవమా, స్వస్థత నిచ్చు దైవమా, స్తోత్రము యేసయ్యా, నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే. ఒక మాట పలికిన చాలు, నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే. ఒక మాట పలికిన చాలు అయ్యా, ఒక మాట పలికిన చాలు అయ్యా, ఒక మాట పలికిన చాలు. Praise God. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ వేకువజామునే ప్రార్థించడానికి, వేకువజామునే ప్రభు పాదాలు పట్టుకోవడానికి, వేకువజామునే శ్రేష్టమైన పాదాలు మనం గడపడానికి ప్రభు మనకిచ్చిన మంచి కృపను బట్టి ఆయనకే మహిమ కలుగునుగాక, ఆయన నామమే హెచ్చించబడునుగాక, ఆయన నామమే ఘనపరచబడునుగాక. ఉదయకాల నాలుగున్నర నుంచి ఇంతవరకు కూడా దీనికి పాదాలు మనం పట్టుకోవడానికి, స్తుతించడానికి, ఆరాధించడానికి, ఆ ప్రార్థించడానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి ఆయనకే మహిమ కలుగునుగాక. కొన్ని నిమిషాల వాక్యం మనం విందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఆ కీర్తన భాగము ఐదవ కీర్తన, పరిశుద్ధ గ్రంథములో నుండి ఐదవ కీర్తన భాగము మొదటి నుండి కొన్ని వాక్యాలు ఈ ఉదయం మనం ధ్యానించబోతూ ఉన్నాం. యెహోవా నా మాటలు చెవున పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. స్తోత్రం కలుగునుగాక. ఈ ఉదయకాల వేళలో ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, భక్తుడైన దావీదు వేకునే ఉదయకాలనే ప్రార్థన చేస్తున్నాడు.
ఉదయకాల ప్రార్థన చాలా శ్రేష్టమైంది. ఉదయకాల ప్రార్థన చాలా అమూల్యమైంది. ఇటువంటి ఉదయకాల ప్రార్థన మనం జరిగించడానికి ప్రభు యొక్క సన్నిధిలో మనం కూడి ఉన్నప్పుడు వాక్యం ఈ రీతిగా మాట్లాడుతుంది, యెహోవా నా మాటలు నువ్వు చెవిని పెట్టాయా. నీ సన్నిధిలో నేను ఏదైతే ప్రార్థన చేస్తున్నానో, నీ సన్నిధిలో నేను ఏదైతే మొరపెడుతున్నానో, నీ సన్నిధిలో ప్రభా నేను ఏదైతే ప్రార్థిస్తున్నానో నా ప్రార్థన నువ్వేం చేయాలంటే చెవిని పెట్టాలి. రెండోది ఆయన అంటాడు, నా ధ్యానము మీద నీవు లక్ష్యముంచు. అంటే ఉదయకాలంలో ప్రభా నేను దేని మీద ధ్యానం ఇస్తున్నానో, నేనైతే ధ్యానిస్తూ ఉన్నానో, నేను ఏదైతే ఉదయకాలంలో నీ పాదాల గురించి అడుగుతూ ఉన్నానో ప్రతి దాని మీద నువ్వేం చేయాలంటే లక్ష్య పెట్టు ప్రభా అని తండ్రిని బ్రతిమలాడుకుంటూ ఉన్నాడు. రెండు మనం చూస్తాను అంటాడు కదా, ఆయన తండ్రిని అడిగే ముందు ఏం చేస్తుంటే పొగుడుతా మాట్లాడుతున్నాడండి. తండ్రిని గొప్ప చేస్తున్నాడు. నా రాజా, నా దేవా, నా రాజా, నా ప్రభువా, నా రాజువు నీవే, నా దేవుడు నీవే, నా యుగయుగములు రేతు దేవుడు నీవే, నా ఆర్తధ్వని ప్రభువా నువ్వు ఆలకించు నాయన. స్తోత్రం చెప్పండి. అంటే నా హృదయ అంతరంగములో నుండి, నా కంఠంలో నుండి, నా హృదయంలో నుండి ఏదైతే నీ సన్నిధికి వినబడతా ఉందో, ఏదైతే ప్రభువా నీ సన్నిధికి వస్తా ఉందో వాటన్నిటిని నువ్వేం చేయాలంటే వినాల ప్రభు అని దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన అంటాడు, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడునుగాక. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఆయన అంటున్నాడు కదా, ప్రభువా యేసయ్యా నా కంఠస్వరం నీ సన్నిధిలో ప్రతిరోజు వినబడాలి. ఒక తీర్మానం చేసుకుంటున్నాడు దావీదు. ఏం చేస్తున్నాడంటే, ప్రభువా నా దేవా, నా రాజా, నా ప్రభువా, ఉదయకాలమున నా కంఠస్వరం నీకు వినబడాలయ్యా. ఏ పరిస్థితులను ఉన్నా, నేను ఎక్కడ ఉన్నా, ఎలా ఉన్నా కానీ నా కంఠస్వరం మాత్రము నీకే వినపడగా ఉండాలి. నా ఉదయకాలమున వేకునే నా కంఠస్వరం ప్రభా నీకు వినబడాలని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ఇంకా చూడండి, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచుకుని ఉంటాను. ఆమేన్ చెప్పండి. ఆయన ఏమన్నా తెలుసా, ఉదయకాలమే వేకునే ప్రభా నా ప్రార్థనని సిద్ధం చేసుకుంటాను. ఆమేన్ చెప్పండి. అంటే మనం ఏం ప్రార్థించాలో కూడా సిద్ధపరచుకోవాలట. మనం ఎలా మొర్ర పెడుతున్నామో, ఏది అడగాలో, ఎలా అడగాలో దావీదు అంటాడు కదా, ప్రభా ఉదయకాలమే అంటే వేకునే ప్రభా నీ సన్నిధిలో, ఎక్కడట నీ సన్నిధి. అందుకనే విలాప వాక్యాలు రెండు అధ్యాయం పదిహేడు పంతొమ్మిది వరకు మనం చూస్తే, విలాప వాక్యాలు రెండు పదిహేడు పంతొమ్మిది మనం చూస్తే, రేయి మొదటి జామును లేచి నీళ్లు కుమ్మరి నీ హృదయాన్ని కుమ్మరించి నీ పసిపిల్లల క్షేమం కొరకు నువ్వు చేతులెత్తి ప్రార్థించాలి. స్తోత్రం కలుగునుగాక. అంటే దేవుని సన్నిధిలో మనం ప్రార్థించాలి ప్రియులారా. ఉదయకాలం మనం లేచి దావీదు అంటాడు కదా, ప్రభువా ఉదయకాలం నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసుకుని కాచుకుని ఉంటాను. ఎందుకు తెలుసా? ఎప్పుడు ఉదయకాలం వస్తా ఉందా, ఎప్పుడు తెల్లవారుతా ఉందా, ఎప్పుడు ప్రభు సన్నిధిని ప్రార్థించాలా, ఎప్పుడు నేను దేనికి మొరపెట్టాలా, ఎప్పుడు నేను దేని సన్నిధిలో అంగలార్చాలని ఆ దినమంతానంట ఆయన ఏం చేస్తానంటే ఆ ఉదయకాలం కొరకు ఏం చేస్తానంటే కనిపెడతా ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. ఈ ఉదయకాల దేవుడు అదే చెప్తున్నాడు ప్రియులారా, నీ పరిస్థితి మారాలంటే, నీ స్థితిగతులు మారాలంటే, నీకున్న ప్రతి ఒక్క వైరాగం మారాలంటే ఒకే ఒక ఆధారం ఏంటంటే ప్రార్థన. హల్లెలూయా. అంటే ప్రార్థన ఎలా ఉండాలంటే ఉదయకాలమునే, అంటే వేకుని మనం ఏం చేయాలంటే ప్రార్థన ప్రభు సన్నిధిలో సిద్ధపరచుకుంటానని ఆయన మాట్లాడుతున్నాడు. అయితే పిల్లరా, ప్రార్థించే ముందట కొన్ని అనుభవాలు అవసరం. ఆమేన్ చెప్పండి. ఏం కావాలట? ప్రార్థించే ముందు కొన్ని అనుభవాలు మనం సిద్ధపరచుకోవాలి. ఆయన దావీదు చెప్తున్న మాట ఏంటంటే అంటాడు, ప్రభువా నీవు దుష్టత్వమును చూసి ఆనందించే దేవుడవు కావు. ఎందుకంటే ప్రభు మన దేవుడు పరిశుద్ధుడు ప్రియులారా. ఈ ఉదయకాల ప్రభు అదే చెప్తున్నాడు, ప్రభువా నీవు దుష్టత్వాన్ని చూసి ఆనందించే దేవుడు కాదని ఆయన, నీవు దుష్టత్వాన్ని చూసి సంతోషించే దేవుడు కాదయ్యా. రెండు మాటలు చూడండి, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. హల్లెలూయా అని చూడండి, ఆయన ఎంత మాట్లాడినాడు. ప్రభువా దుష్టత్వం అంటే దుష్ట ఆలోచన. అందుకంటాడు, అంటే దుష్టత్వం అంటే ఎలా వస్తుందట? కీర్తన భాగం ఒకటి అధ్యాయం ఒకటో వాక్యం చెప్తుంది. అక్కడ ఏమని రాస్తున్నాడంటే దుష్టుల ఆలోచన చెప్పున్నాడు, ఒక పాపుల మార్గం నిలువక, అపహాసులు కూర్చుండు చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రము దేవారాత్రం దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. స్తోత్రం కలుగునుగాక. అంటే దేవాదుడు ఏమనంటే ఉదయకాలమైన దుష్టత్వం అంటే అర్థం ఏంటంటే చెడు దుష్టత్వం అంటే అర్థం ఏంటంటే దుష్టుల ఆలోచన మనం నడవకూడదు. ఏం చేయాలట? ప్రతిరోజు ఆయన వాక్యాన్ని ధ్యానించాలి. స్తోత్రం కలుగునుగాక. ఎవరికైతే వాక్యం దొరుకుతా ఉందో, ఎవరైతే వాక్యం వింటా ఉన్నారో వారికి అంటున్నాడు కదా, కొవ్వు మెదడు దొరికినట్టుగా ఉంటుందంటే ఉదయకాల వాక్యము. హల్లెలూయా. నీ ఉదయకాలం ప్రభు పాదాలు పట్టుకోగలిగితే, నీ ఉదయకాలం ప్రభు సన్నిధికి రాగలిగితే, నీ ఉదయకాలమే నీ ప్రార్థన ప్రభు సన్నిధిలో సిద్ధపరచుకుంటే మొదట దేని విడిచిపెడతావంటే దుష్టత్వం నువ్వు బయటకు రాగలుగుతావు. అంటే దుష్టుడు ఆలోచనలు కానీ, దుష్టుల తలంపులు కానీ, దుష్టుడి ఊహలు కానీ, దుష్టుడి క్రియలను కూడా అవన్నీ ప్రభువే పారద్రోలుతారు. రెండోది అన్నాడు కదా, చెడుతనానికి నీ యొద్ద చోటు లేదు ప్రభువా. ఎందుకో తెలుసా? నీ యొద్ద ఏ మాత్రం చెడుతనం చోటు లేదయ్యా. నీవు పరిశుద్ధుడు కాబట్టి మమ్మల్ని పరిశుద్ధపరచడానికి ఈ ఉదయకాలములో నీ యొక్క జీవితాన్ని ఎలాగైతే నువ్వు స్థిరపరచుకుంటున్నావో, ఎలాగైతే వేసుకుంటున్నావో అదే రీతికి రోజంతా దేవుడు కాపాడుతాడు. హల్లెలూయా. ఇంకేమన్నాడు చూద్దాం వాక్యాన్ని. అన్న చూడండి, డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు ప్రభువా. అంటే డాంబికులు అంటే ఎవరు? గొప్పలు చెప్పుకునేవారు. ఈ గొప్పలు చెప్పుకునేవారు అవసరం లేదు ప్రభువుకి. ఎవరిని గొప్ప చేయాలని అంటే తండ్రిని మనం గొప్ప చేయాలి. ఆయన అంటాడు కదా, డాంబికులు ఎదురు నిలవలేరు ప్రభువా. ఇంకేమన్నా చూడండి, పాపము చేయవారు అందరూ నీకు అసహ్యులు. స్తోత్రం కలుగును గాక. అంటే ఉదయకాల ప్రార్థన ఏం చేస్తుందంటే డాంబికత్వాన్ని విరగ్గొడుతుంది. ఆమేన్ చెప్పండి. మనము కాదు కనబడవలసింది, మనము కాదు ప్రజలు కనబడవలసింది పిల్లరా, మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు కనబడాలి. స్తోత్రం కలుగును గాక. అంటే వేకువజామునే ఈ ఉదయకాలమునే ప్రభు నీతో నాతో చెప్తున్న మాట ఏంటంటే, ఆయన సన్నిధిలోనంట ప్రార్థించేవారు ఎలా ఉండకూడదంటే దుష్టత్వంతో నింపబడి ఉండకూడదు, డాంబికులను ఎదురు ఉండకూడదు. లేకపోతే ఇంకేమన్నా తెలుసా, ఆయన అంటే చెడుతనాన్ని దగ్గర దాచుకోలేడు. ఎందుకంటే పిల్లరా, ఆయన పరిశుద్ధుడు. హల్లెలూయా. ఆ పరిశుద్ధమైన దేవాది దేవుడు, ఆ పరిశుద్ధమైన దేవదేవుడు నిన్ను నన్ను ఎందుకు పిలిచాడు తెలుసా? ఆయన నిత్య రాజ్యములో వారసులుగా ఉండడానికి. కింద మనం చూస్తే ఇంకా అంటాడు కదా, అబద్ధమాడు వారిని నీవు నశింప చేయదువు, కపటము చూపు నరహత్య జరిగించేవారు యెహోవాకు అసహ్యులు. హల్లెలూయా. అంటే కపటము చూడండి, కపటము చూసి నరహత్య చేసేవారు ఉంటారట. అంటే నరహత్య వేరు, కపటం ద్వారా చేసిన నరహత్య అంటే ఒక వ్యక్తిని మాటల చేత చంపుతూ ఉంటారు. అందుకని నీ నాలుక చాలా విలువైంది. ఎందుకు తెలుసా? నీ నాలుకలు ప్రభు చెప్తున్నాడు, జీవ మరణాలు నీ నాలుక వశములో దాగి ఉన్నాయి. హల్లెలూయా. అంటే ఉదయకాలమే నువ్వు వేకునే ప్రభు పాదం దగ్గరకు వచ్చి, ఉదయకాలమే వేకునే ప్రభు సన్నిధిలో కూర్చుని, ప్రభువా ఆ నువ్వు ఏదైతే అడుగుతున్నావో, నీ నాలుక ద్వారా ఏదైతే నువ్వు ప్రచరిస్తా ఉన్నావో, నీ నాలుక ద్వారా ఏదైతే నువ్వు ప్రకటిస్తున్నావో వాటన్నిటిని దేవుడు ఆమేనని ముద్ర వేయబోతున్నాడు. స్తోత్రం కలుగును గాక. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, ఈ ఉదయకాలం ఒకసారి మీరు ఆలోచించండి. ఇంకా నేనేమన్నాడు తెలుసా? నేనైతే ప్రభా ఇవన్నీ జరిగినా సరే నేనైతే నీ కృప అతిశయాన్ని బట్టి నీ మందిరములో ప్రవేశిస్తాను. హల్లెలూయా. ఈరోజు మనం ఎలా ఉదయకాలం లేచామంటే, ఉదయకాలాన్ని పాల్గొన్నామంటే ఏంటంటే అది దేవుని కృపే. ఆమేన్ చెప్పండి. అనేకులు ప్రియులారా మరణాలకు అప్పగించబడుతున్నారు, అనేకులు యాక్సిడెంట్లకు అప్పగించబడుతున్నారు, అనేకులు భయంకర రోగాలకు అప్పగించబడుతున్నారు. కానీ ప్రభు దావీదు అన్నాడు కదా, నేనైతే ప్రభువా నీ కృప అతిశయాన్ని బట్టి, ఆమేన్ చెప్పండి, నేను నీ కృపను బట్టి నన్ను మరి ఏం మాకు లేదు దేవా, నీ కృప తప్ప వేరే ఆధారం లేదయ్యా, నీ కృపను బట్టే ప్రభువా ఉదయకాలం నీ పాదం దగ్గరకు వస్తున్నానయ్యా, ఉదయకాలం ప్రభువా నీ పాదాలు పట్టుకుంటున్నాను, ఉదయకాలం ప్రభువా నీ ధ్యానిస్తున్నాను, ఉదయకాలం ప్రభువా నీకు మొరపెడుతున్న కారణం ఏంటంటే ఆయన కృప తప్ప వేరొకటి ఏమీ లేదు. అందుకంటాడు దావీదుకు చూపిన శాశ్వతమైన కృప నేను మీకు చూపించబోతున్నాను మాట్లాడుతున్నాడు. ఎందుకు తెలుసు ప్రియులారా, దావీదు వేకువనే లేచేవాడట. దావీదు ఉదయకాలం లేచి ప్రభువా ఆయన నామాన్ని ఘనపరుస్తుండేవాడు, ఆయన నామాన్ని హెచ్చిస్తా ఉన్నాడు, ఆయన నామాన్ని ఉన్నతంగా ప్రకటిస్తున్నాడు. కారణం తెలుసా, ఇంతవరకు ప్రభువా రాత్రంతా కృపనిచ్చావయ్యా, రాత్రంతా సుఖమైన నిద్రనిచ్చావయ్యా, రాత్రంతా నన్ను, నా కుటుంబ, నా బిడ్డల్ని, నా పాడి, నా పంటని ప్రభువా నువ్వు క్షేమంగా ఉంచావని ఆ దావీదు లేచి ఏం చేసేవాడంటే రెండు ఆకాశం ప్రభా నీ కృప తప్ప ఏమి మాకు లేదయ్యా, దేవా నీ కృప తప్ప వేరే ఆధారం మాకు లేదు నాయన, అయ్యా నీ కృప తప్ప వేరే మా బలము లేదని దావీదు ఏం చేస్తాడంటే ప్రభువుని ఘనపరుస్తూ ఉన్నాడు. మరొక మాటను చూడండి, నీ ఎడల భయభక్తులు గలవాడే నీ పరిశుద్ధాలయము దిక్కునకు నమస్కారం చేస్తాడు. హల్లెలూయా. ఎవరట వేకుజాము లేచేవారు ఎవరంటే నీ యందు భయభక్తులు కలిగిన వారు. దేవా ఎవరైతే నీ యందు భయభక్తులు ఉన్నారో, ఎవరైతే నీ యందు భయభక్తులు జీవిస్తున్నారో వారందరూ ఏం చేస్తారంటే నీ పరిశుద్ధ ఆలయంకి వస్తారు. ఆమేన్ చెప్పండి. ఎక్కడికి వస్తారట? వేకుని ఎక్కడికి వెళ్ళాలంటే మనం పరిశుద్ధ ఆలయంకి వెళ్ళి నీ దిక్కునకు నమస్కారం చేయాలి. దేని స్తోత్రం చెప్పండి. అనేక మన బిడ్డలు మనం చూస్తూ ఉంటున్నాం, ఉదయకాలం లేచి వాళ్ళు ఏం చేస్తున్నారు, కొంతమంది సూర్య నమస్కారం చేసుకుంటూ వాళ్ళ ఆనందం. ప్రియులు, కానీ మనం ఏం చేయాలట? నీ పరిశుద్ధ ఆలయమునకు వచ్చి నీ దిక్కునకు మా చేతులెత్తి నీకు నమస్కారం చేయాలయ్యా. ఎందుకు తెలుసా? నీవు పూజింపుకు అర్హుడవు. స్తోత్రం కలుగునుగాక. నువ్వు పూజార్హుడు ప్రియులారా. మన దేవుడు పూజార్హుడు ప్రియులారా. ఆయన పూజింపదగిన వాడు. ఆయన మన అందరిలో కూడా, ఆయన పదివేల మందిలో కూడా ఆయన పూజింపదగిన వాడిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలం మనం నేర్చుకొచ్చిన సన్ని సన్నిధి అదే. ఆయన సన్నిధిలో కూర్చునంట, ప్రభువా రాత్రంతా నువ్వు కాచావు నాయన, నన్ను కాచావు ప్రభువా, నా బిడ్డలను కాచావయ్యా, నా కుటుంబాన్ని కాచావయ్యా, నా పాడిని కాచావయ్యా, నా పంటలను కాల్చావు. కాబట్టి ఇందులో నేను ఏం చేస్తానంటే నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తానయ్యా. దేవా నిన్ను ఆరాధిస్తానయ్యా, దేవా నిన్ను మహిమపరుస్తానయ్యా, దేవా నిన్ను ఘనపరుస్తానని దావీదు చెప్పు నువ్వు చెప్పగలిగితే ఆయన అంటాడు కదండి, యెహోవా నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ విశ్వ నీ నిత్యానుసారముగా నన్ను కరుణించుము, నీ మార్గము నాకు స్పష్టంగా కనపరచు. హల్లెలూయా. ఈ ఉదయకాలం మనం ఏం చేయాలని తెలుసా? ప్రభువా, నీ మార్గం నాకు కనపరచండి అయ్యా. దేవా, నా పట్ల నువ్వేం చేయబోతున్నావో, దేవా నా పట్ల నువ్వేం జరిగించబోతున్నావో మాట్లాడి మనం అడగాలట. ఎందుకంటాడు కీర్తన భాగం యాభయో కీర్తన ఇరవై మూడో వాక్యం ఒకసారి చూస్తే అక్కడ రాయబడిన మాట ఏంటో తెలుసా? యాభయో కీర్తన భాగం ఇరవై మూడు మాట, స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనుపరచుదును, వాడు మార్గము సిద్ధపరచుకుంటాడు. హల్లెలూయా. అంటే ఉదయకాలం మనం ఏం చేయాలంటే దేవుని స్తుతించాలండి. స్తుతించడం వలన, వేకుజాను ప్రార్థించటం వలన నీకు మార్గములో తెరవబడతాయని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా. అంటే ఎంతవరకు నీ జీవితంలో ఏ మార్గంలో అయితే మూయబడ్డాయో, ఎంతవరకు నీ జీవితంలో ఏది ఆటంగా ఉండిపోయిందో, ఎంతవరకు నీ జీవితంలో ఏది లేదని బాధపడుతున్నావో మరలా స్తుతించడం ద్వారా. అందుకనక స్తుతియాగం అర్పించేవాడు నన్ను మహిమపరుస్తున్నాడు. అంటే స్తుతి అనేది దేవుని గొప్పతనం చూపిస్తూ ఉందండి. స్తుతి అనేది దేవుని ఔన్నత్యాన్ని చూపిస్తూ ఉంది. స్తుతి అనేది దేవుని ఎలా ఆరాధించాలో, దేవుని ఎలా మహిమపరచాలో, దేవుని ఎలా గణపరచాలో మనం గణపరచడం అంటే ఆయన అంటాడు కదా, ఇదిగో నేను ఒక మార్గము తెరవబోతున్నాను. స్తోత్రం కలుగును గాక. ఈ ఉదయకాల ప్రభువే చెప్తున్నాడు, నీకు ఒక నూతన మార్గం తెరవబోతున్నాను. Thank you Lord. ఒక నూతన మార్గం నీ కొరకు నేను దా తెరిచాను. ఇదిగో నీ కొరకు ఒక కొత్త ధనాన్ని నేను దాసి ఉంచింది అని మాట్లాడుతున్నాడు. ఎందుకంటే పిల్లరా, వేకుజామునే ఆ ప్రార్థన చాలా శ్రేష్టమైంది. వేకుజామునే ప్రార్థన చాలా విలువైంది. మరొక మాట మనం చూసినట్లయితే ఆ పదకొండవ వాక్యాలు అంటాడు ఆయన, నిన్ను ఆశ్రయించిన వారందరూ సంతోషిస్తారు. గట్టిగా చెప్పకూడదు, దేవుని మహింపరచదాం. ఈ ఉదయకాలం మనం ఎవరిని ఆశ్రయిస్తున్నామంటే దేవుణ్ణి ఆశ్రయిస్తున్నాం. ఈ ఉదయకాలం మనం ఎవరిని గొప్ప చేస్తున్నామంటే తండ్రిని గొప్ప చేస్తున్నాం. ఈ ఉదయకాలం దేవుని ఎవరిని మనం ఆరాధిస్తున్నామంటే తండ్రిని ఆరాధించడం వలన నాలుగు ఆశీర్వాదం అంటే సంతోషకరంగా మారుస్తాడు. హల్లెలూయా. అందుకని దా భక్తుడు అంటాడు, ప్రభా ఉదయమున నీ కృపతో నింపండి అయ్యా, ఈ దినమంతా ఏం చేస్తాం? సంతోషిస్తాం. హల్లెలూయా. ఈ ఉదయకాల ప్రభువుని అడగలను, ప్రభా మమ్మల్ని సంతోషపరచండి అయ్యా. అంటే మన సొంత ఆయన అంటాడు కదా, నిన్ను ఆశ్రయించిన వారందరూ, నిన్ను ఘనపరిచిన వారందరూ, నిన్ను స్తుతించిన వారందరూ ఎలాగుంటారంటే సంతోషించే వారుగా ఉంటారంట. ఇంకేమంటే చూడండి, నీవే వారిని కాపాడబోతున్నావు. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఈ ఉదయకాలం చెప్తున్నాడు, ఇదిగో నీ రోజు నువ్వు ప్రయాణం చేస్తూ ఉంటే నీ ప్రయాణములో నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడిన వాగ్దానము యేసు నామములో నీ పట్ల జరుగును గాక. నీ ముందుగా దేవదూతలు వెళ్ళును గాక, నీ ఇరుపక్కల దేవదూతలు వెళ్ళును గాక, నీ చుట్టుపక్కల దేవదూతలు నడుచును గాక. నీవు చేస్తున్న ప్రతి ప్రయత్నములో నీ దేవుడని యెహోవా వాటిని సఫలపరచును గాక. కారణం ఏంటో తెలుసు పిల్లరా, ఆయనను ఆశ్రయించిన వారందరూ దేవుని కృపను బట్టి కాపాడబడతారు. హల్లెలూయా. మరొక వాగ్దానం చేస్తున్నాడు ఆయన, ఇదిగో నువ్వు నడిచేటప్పుడట నీ కాలు ఇరుకులు పడతాను దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు చేసిన ప్రతి ప్రయత్నములు కానీ, నువ్వు అడుగుతున్న ప్రతి ప్రార్థన విషయాన్ని కానీ, నువ్వు చేసిన ప్రతి విజ్ఞాపన కూడా దేవుడు ఆలకించి వాటిని ఆమేనని ముద్ర వేయబోతా ఉన్నాడు. చూడండి అన్నాడు కదా, నీవే వారిని కాపాడదు గనుక వారు నిత్యము ఆనంద ధ్వని చేస్తారు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈ ఉదయకాల ప్రభు చెప్తున్నాడు, నీ జీవితంలో దేవుడు ఒక ఆనందాన్ని ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. ఒక ఆనంద ధ్వనితో నింపబోతున్నాడు. కారణం ఏంటంటే నీ కంఠస్వరము ఎప్పుడైతే ప్రభు సన్నిధికి వెళ్ళిందో, నీ కంఠస్వరము ఎప్పుడైతే ప్రభు పాదాలకు వెళ్ళిందో, ఆయన ఎన్ని ఆశీర్వాదాలు ఇస్తున్నాడంటే ఆయన కాపాడుతాను అంటున్నాడు. ఇదిగో నీకు సంతోషాన్ని ఇస్తాను అంటున్నాడు. ఈ మూడో చివరిగా ఏంటంటే ఆనంద ధ్వని. ఆమేన్ చెప్పండి. ఎటువంటి ఆనందం అంట? హెబ్రీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వాక్యం మనం చూసినట్లయితే ఆయన అంటాడు, ఇదిగో నీ తోటి వారందరికంటే, నీ బంధువులందరికంటే, నీ స్నేహితులందరికంటే, నీ ఇరుగు పొరుగు వారందరికంటే నేను నిన్ను హెచ్చించి ఆనంద తైలముతో నింపబోతున్నాను. హల్లెలూయా. ఈ ఉదయకాల వేళల్లో అదే ప్రభు నీ వాగ్దానం చేస్తున్నాడు. నా ప్రియమైన సంఘమా, దేవుని బిడ్డలారా, వాక్యం ఒకసారి మీరు ఆలోచించండి. ఈ ఉదయకాల దేవుడు నీ నోటి నిండా నవ్వులు పుట్టించబోతున్నాడు. నీ హృదయ అంతరంగంలో ఆనందాన్ని పుట్టించబోతున్నాడు. నువ్వు చేసిన ప్రతి పని దేవుడు సఫలపరచబోతున్నాడు. నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలాన్ని దేవుడు స్థిరపరచబోతున్నాడు. నీ హృదయములో ఏ ఆలోచన అయితే దాగి ఉందో, నీ హృదయంలో ఏ తలంపు అయితే దాగి ఉందో, ఆ తలంపులు ఆలోచనలన్నీ యేసు నామములో ఈరోజు సఫలమగునుగాక. యేసు నామములో జరుగునుగాక. యేసు నామములో జరుగునుగాక. అందరూ రెండు చేతులు ఎత్తి అడుగుదాం, ప్రభువా నువ్వు ఇచ్చిన వాగ్దానం మా జీవితంలో నెరవేర్చండి అయ్యా. దేవా నీ ఇచ్చిన వాక్యం మా జీవితంలో స్థిరపరచండి అని. ఎస్, నిన్ను ఆశ్రయించిన వారందరూ సంతోషంగా ఉంటారయ్యా. అయ్యా నిన్ను ఆశ్రయించిన వారందరినీ నువ్వు కాపాడుతావయ్యా. అయ్యా నిన్ను ఆశ్రయించిన వారందరినీ ప్రభువా నాయన అయ్యా నువ్వు రక్షిస్తావు నాయన. నిన్ను ఆశ్రయించిన వారందరూ నాయన ఆనంద ధ్వనితో నింపబడతారని సెలవిచ్చిన దేవాది దేవునికి మనందరూ రెండు చేతులు తీయేసయ్యా. అయ్యా ఈ ఉదయక వేళ ప్రభువా అయ్యా నీ శ్రేష్టమైన పాదాలు దగ్గరకు వస్తున్నామయ్యా. అయ్యా ఉదయకాల నాయన ఎంతవరకు నాయన ప్రభు నడిపించావు నాయన, ఎంతవరకు ఆదరించావు నాయన. అయ్యా నీ వాగ్దానం చేతబట్టి అయ్యా మేము తిరిగి ప్రయాణం చేస్తుండగా, అయ్యా నీ వాగ్దానం చేతబట్టి అయ్యా మేము ఉద్యోగం వెళుతుండగా, నీ వాగ్దానం చేతబట్టి మా పనుల్లో వెళుతుండగా, నీ వాగ్దానం చేతబట్టి మా పంటకు వెళుతుండగా నాయన అయ్యా మీరే కాపుదలివ్వండి అని ఒక్కసారి మనసార ప్రార్థన చేద్దాం. ఒకసారి మనసార అడుగుదాం, యేసయ్యా నువ్వు కార్యము చేయగల సమర్థుడు నాయన. అయ్యా అయ్యా నాయన అయ్యా నువ్వు కార్యం చేయగల సమర్థుడు నాయన. ఈ ఉదయకాల వేళలో మా జీవితంలో ఒక నూతనమైన కార్యము, అయ్యా మా జీవితంలో ఒక శ్రేష్టమైన కార్యము, మా జీవితంలో ప్రభా ఒక విలువైన కార్యం జరిగించండి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహిమగల తండ్రి, నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు ప్రభా. ఇంతవరకు నాయన ఉదయకాలం నాలుగున్నర నుంచి ఇంతవరకు నీ సన్నిధిలో కాచి కాపాడి భద్రపరిచి నీ అమూల్యమైన కృపచేత నడిపిస్తున్న విధానం బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల ప్రభా దావీదుని బట్టి మాత్రం మాట్లాడావు. అయ్యా మా కంఠస్వరం ప్రభా ఉదయాన్ని సన్నిధిలో సిద్ధపరచుకుని ప్రార్థించినట్లయితే అనేకమైన ఆశీర్వాదాలు, అనేకమైన దీవెనలు ప్రభా, అనే అనేకమైన సిద్ధపాటు గురించి మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. దేవా విన్న వాక్యమునైనా ప్రతి ఒక్కరి చేతులు మీరు నెరవేర్చండి. విన్న వాక్యం ప్రభా ప్రతి ఒక్కరి చేతులు అభివృద్ధి పరచమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే రోగులుగా ఉన్నారో ఆ రోగులందరిపైన ప్రభా యేసు క్రీస్తు రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను. ప్రతి రోగి పైన నీ గొర్రె పిల్లకి రక్తాన్ని విడుదల చేస్తున్నాను. అయ్యా నేను పొందిన దెబ్బల చేత, thank you lord. అయ్యా నేను పొందిన దెబ్బల చేత అయ్యా వారికి స్వస్థత వస్తుందని సెలవిచ్చావు నాయన. ఏసయ్యా ఇప్పుడే నీ బిడ్డలకు నాయన ఏ వ్యాధి చేత ఉన్నారో నాయన వారందరికీ యేసు నామములో ఏ ఉదయకాల వేళ స్వస్థత వచ్చును గాక, ఆరోగ్యం వచ్చును గాక, నెమ్మది వచ్చును గాక, వారి జీవితంలో కలవరాలన్నీ యేసు నామములో కొట్టివేయబడను గాక ప్రకటిస్తున్నాను. దేవా ఈ దినాన ప్రభువా ఎంతమంది పుట్టినరోజు జరిగించుకుంటున్నారో తండ్రి వారందరికీ ప్రభు దీర్ఘాయువు దయచేయండి నాయన. సుఖజీవితంతో గడిచే సంవత్సరాలు ఇవ్వండి ప్రభు. ఒక ఉన్నతమైన స్థానములో అయా నీ బిడ్డలను లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాను. అయా మరొక సంవత్సరం దేవా వారిని పొడిగించిన విధానం బట్టి యేసయ్యా నీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తా ఉన్నాం నాయన. అయా ఈ దినాన ప్రభా ఎంతమంది వివాహ దినోత్సవం జరిగించుకుంటున్నారో తండ్రి అయ్యా వారందరినీ ప్రభా పేరు పేరు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి దాంపత్య జీవితంలో ఒక ఘనమైన కార్యాలు, ఒక శ్రేష్టమైన కార్యాలు యేసు నామములో జరుగునుగాకని ప్రకటిస్తున్నాం ప్రభా. అయ్యా ఉదయకాల ప్రభా ఎంతమంది ఉద్యోగులు వెళ్తున్నారు నాయన, అయ్యా వెళుతున్న మార్గంలో ప్రభా నీ దేవదూతలు తోడుగా ఉండును గాక. వారు చేసిన ప్రతి పనులు ప్రభా నీ హస్తము తోడుగా ఉండును గాకని ప్రార్థన చేస్తున్నాను. అలాగే ప్రభా ఎంతమంది బిడ్డలైతే నాయన అయ్యా కాలేజీకి వెళ్తున్నారు, స్కూల్కి వెళుతున్నారు నాయన, అయ్యా వారందరికీ ప్రభా.
యేసు నామములో జ్ఞానము చేత నింపబడుదును గాక, వివేచన చేత నింపబడుదురు గాక, అభిషేకం చేత నింపబడుదురు గాక నాయన్ని. అయ్యా మేము ప్రార్థిస్తున్నాం ప్రభువా, ఎన్ని కుటుంబాలు అయితే నాయన అప్పులని కాడి కిందకు వచ్చి నలిగిపోతూ ఉన్నారో తండ్రి యేసయ్య, అప్పులని కాడి ప్రభువా యేసు నామములో ఉదయకాలం విర్రగొట్టమని ప్రార్థన చేస్తున్నాను. అప్పులని శాపాన్ని యేసు నామములో తొలగించమని ప్రార్థన చేస్తున్నాను. అప్పులని బంధకాల ప్రభువా యేసు నామములో లయపరచండి నీ స్తోత్రము నాయన. అయ్యా అనేకులు కూడా మేము ప్రార్థన చేస్తున్నాం అయ్యా. అయ్యా ప్రార్థన సహాయం కోరిన ఒక్కొక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన సహాయం కోరిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డలనైనా మీరే జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేస్తున్నాను. ఈ లైవ్లో ప్రభా ఎంతమంది ఏకీభించారో వారిని, వారి కుటుంబాలను ప్రభా, వారు చేసిన పనులన్నీ యేసు నామములో దీవెనకరంగా మారును గాక, అయ్యా ఆశీర్వాదంగా మారును గాక అని ప్రకటిస్తా ఉన్నాను తండ్రి. నీకు వందనాలు ప్రభా. అయ్యా వివాహాలు ఎదురు చూసే బిడ్డలు ఉన్నారు ప్రభా, యేసు నామములో ప్రభా వివాహాలు జరగడానికి నాయన యేసు నామములో ద్వారము తెరవబడును గాక. అయ్యా పరలోక ద్వారాలు వివాహాన్ని అడ్డుకున్న ఆటంకాలన్నీ యేసు నామములో కొట్టివేయబడును గాక అని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా గర్భఫలం ఎదురు చూసిన బిడ్డలు ఉన్నారు తండ్రి. అయ్యా యేసయ్యా వారందరికీ నాయన గర్భఫలం మీరు అనుగ్రహించండి నాయన. అయ్యా ముయ్యబడిన ప్రతి గర్భఫలము యేసు నామములో తెరవబడును గాక అని ప్రకటిస్తా ఉన్నాం తండ్రి. నా నీకు వందనాలు ప్రభువా. ముఖ్యంగా అన్నిటికంటే ప్రతి ఒక్క హృదయాల్లో, ప్రతి ఒక్క జీవితాలు ప్రభువా నీ వాక్యాన్ని నింపమని ప్రార్థన చేస్తూ అయా ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామములో స్తుతించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రైన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు వచ్చిన మనకును పరిశుద్ధులకును ఈ ప్రార్థన కొడుకు లేకుండా ప్రతి ఒక్కరికి ఆయన కృప సదాకాలము తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.